లేదా మేము
కావాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఇప్పుడు మా పాప కల్పన అన్న నమస్తే. ఈరోజు మరి ఈ వాయిస్ దయచేసి రాజేందర్ గారు ఈ వాయిస్ మరి మరి ముఖ్యమంత్రి చేసేటట్టుగా పెడదాం.
ఈ ప్రభుత్వానికి తెలియాలని దాని మీద మేము ధర్నా కార్యక్రమం పెడుతుంటే ఇంత భయపడేది ఎందుకు ప్రభుత్వం? మా బిల్లులు చెల్లించినాక స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టామని మేము చెప్తున్నాం. కానీ మా బిల్లులు చెల్లించకుండా లాస్ట్కు మా సర్పంచులు ఎన్నికలు పెడితే వీళ్ళు గొడవ చేస్తారు. ఇప్పుడు ఈ గొడవ చేయకుండా అని జెడ్పీటీసీ ఎంపీ ఎంపీటీసీ ఎన్నికలు అనేది ఇది కరెక్ట్ కాదు. ఎప్పుడైనా ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో పెట్టవలసింది స్థానిక సంస్థల ఎన్నికలలో ఫస్ట్ గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలి. గ్రామాలు ఇప్పటికే అభివృద్ధి పనులు లేవు, చెత్త వేరకపోయింది, చెదారం వేరకపోయింది. ఇప్పటికే గ్రామ పంచాయతీ కార్యదర్శులు జేబుల నుంచి డబ్బులు పెట్టుకుంటాం అంటారు, వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. అదే రకంగా గ్రామ పంచాయతీలను కూడా ఈ ప్రభుత్వం ఒక వేలం వేసే, ప్రభుత్వ భూములను వేలం వేసే పరిస్థితికి తీసుకొస్తుంది. అంటే రాష్ట్రం ఆ రకంగా తీసుకుంటామని ప్రయత్నం చేస్తున్నారు. అది సరైనది కాదు. మన తెలంగాణ రాష్ట్రము అభివృద్ధి పదంలో నడిపించాలి కానీ ఇది ప్రజాప్రభుత్వం అంటారు, ప్రజాపాలన అంటారు. కానీ ప్రజల్ని ఇబ్బంది పెట్టొద్దు, ప్రజల్ని ప్రజలు జోడించి వేడుకుంటారు.
ప్రధానంగా మీ డిమాండ్స్ అసలు ప్రభుత్వం ఎందుకు పట్టించుకుంటలేదు? ఇప్పటికే గతంలో ఎన్ని ధర్నాలు చేశారు, ఆ ఒక్కరు కూడా ఎందుకు పట్టించుకోకపోవడం అసలు ప్రధానమైన కారణాలు ఏంటి? ఆ పద్ధతిగా.
అధ్యక్షులు మన జేఏసీ నాయకులు వినోద్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా బి స్వప్న అంజయ్య గారు సర్పంచ్ జేఏసీ నాయకులు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. వెంకటరామరెడ్డి గారు వికారాబాద్ మన జేఏసీ నాయకులు. దయచేసి అర్థం చేసుకోండి, కొద్ది మంది కనబడుతున్నాం అనుకోవద్దు. దాదాపు ఈ రాష్ట్ర కార్యక్రమం పోలీస్ అధికారులు పర్మిషన్ ఇచ్చినా కూడా దాదాపు మన గ్రూపులలో మీరు అందరు చూస్తున్నారు, మీరు కూడా కొంతమంది గమనిస్తూ ఉన్నారు. అర్థం చేసుకోండి, ఇప్పటికి పదిహేను వందల పైన సర్పంచులు మన సిటీ సెంటర్లో ఉన్నారు. వారు కొద్దిసేపట్లో వస్తూ ఉన్నారు కాబట్టి కొంచెం ఓపికతో ఉండాల్సిందిగా కోరుతూ మన సోదరి కల్పన గారు సర్పంచ్ నాయకురాలు వేదిక మీకు రాసిన కోరుతా ఉన్నాం. ఇటు కార్యక్రమాన్ని మరి మన యాదన్న గౌడ్ గారు తొలుతగా మాట్లాడుతూ మరి ప్రారంభించాల్సిందిగా మనం చేస్తున్నాం.